మన సినీ సెలబ్రిటీలకు సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంటాయి. అందులోనూ ముఖ్యంగా వాళ్ళ వ్యక్తిగత జీవితాలకు సంబంధించిన విషయాలు ఈ మధ్య కాలంలో ఎన్నో పెద్ద సెన్సేషన్ని క్రియేట్ చేశాయి. అలా పెద్ద వైరల్గా మారి హాట్ టాపిక్గా నిలిచిన వార్తల్లో ఒకటి మెగా ఫ్యామిలీకి మరియు అల్లు ఫ్యామిలీకి మధ్య విభేదాలు వచ్చాయి అంటూ ఆ మధ్య కాలంలో అల్లు అర్జున్ గారు ఓ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్కి వెళ్ళి ఆయన మాట్లాడిన తీరుతో మెగా ఫ్యామిలీకి అల్లు ఫ్యామిలీకి మధ్య చాలా దూరం వచ్చేసింది అంటూ చెప్పకనే చెప్తూ ఎన్నో రకరకాల రూమర్లు చిలువలు పలువలుగా సోషల్ మీడియాలో ఎవరికి తోచిన విధంగా వాళ్ళు మాట్లాడుతూ వైరల్ అవుతూ వచ్చాయి. మరి ఇదిలా ఉంటే ఇలాంటి నేపథ్యంలోనే ఇలాంటి వార్తలు ఇంకా సద్దుమణగక ముందే మెగా ఫ్యామిలీ కోడలు ప్రముఖ ఎంటర్ప్రెన్యూర్ ఫిలాంథ్రఫిస్ట్ అయిన ఉపాసనా కొణిదెల చేసిన పని ఇప్పుడు ప్రతి ఒక్కరిని పూర్తి షాక్కి గురి చేస్తోంది. మరి ఇంతకీ ఏం జరిగింది అన్న వివరాల్లోకి వెళ్తే, స్టార్ హీరో అయిన అల్లు అర్జున్ భార్య స్నేహారెడ్డి పుట్టినరోజు. ఇక స్నేహారెడ్డి గురించి కూడా పెద్దగా పరిచయం అవసరం లేదు. ఓ స్టార్ హీరో అల్లు అర్జున్ భార్యగా మాత్రమే కాకుండా సోషల్ మీడియాలో ముఖ్యంగా తన మెస్మరైజింగ్ లుక్స్తో, రకరకాల ఫోటోషూట్స్తో తనకి సంబంధించిన విషయాలని అందరితో షేర్ చేసుకుంటూ ఓ సోషల్ మీడియా సెలబ్రిటీగా మంచి ఫాలోవర్స్ని సొంతం చేసుకుంది అల్లు స్నేహారెడ్డి. అయితే అల్లు స్నేహారెడ్డి 40వ పుట్టినరోజు నేడు. ఇక 40వ పుట్టినరోజు ఎంతో గ్రాండ్గా తనకు సంబంధించిన సన్నిహితులు మరియు స్నేహితులు, కుటుంబ సభ్యుల సమక్షంలో ఓ సర్ప్రైజ్ బర్త్డే పార్టీని ప్లాన్ చేయడం జరిగింది మన స్టార్ హీరో అల్లు అర్జున్. అయితే ఈ బర్త్డే పార్టీకి సంబంధించిన ఫోటోలు కొన్ని నెట్టింట్లో వైరల్ అవుతూ ఉంటే, ఈ ఫోటోలు గనక గమనించినట్లయితే ఎక్కడా మెగా ఫ్యామిలీ మెంబర్స్ ఎవరూ కూడా ఈ బర్త్డే పార్టీలో కనిపించకపోవడంతో ప్రతి ఒక్కరూ ముక్కున వేలేసుకున్నట్లయింది. అంతేకాదు, ఇంకా గమనించినట్లయితే ఒకానొక సందర్భంలో ఉపాసనా కొణిదెల పుట్టినరోజున ఫ్యామిలీ నుండి ఎవరూ విషెస్ని పెట్టలేదు. ఇప్పుడు కట్ చేస్తే ఈ రోజు అల్లు ఫ్యామిలీకి చెందిన అల్లు వారి కోడలు స్నేహారెడ్డి పుట్టినరోజు అవ్వడంతో మిగతా వాళ్ళందరూ సోషల్ మీడియాని వేదికగా చేసుకుని బర్త్డే విషెస్ని పెడుతూ ఉంటే మెగా ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళలో ఏ ఒక్కరూ కూడా అల్లు స్నేహారెడ్డికి విషెస్ని తెలియజేయకపోవడంతో ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్న విషయం ఇది. అంటే నిజంగానే అనుకున్నట్లుగానే అల్లు ఫ్యామిలీకి మెగా ఫ్యామిలీకి మధ్య గొడవలు ఉన్నాయని, వాళ్ళు ఒకరితో ఒకరు మాట్లాడుకోవట్లేదా, సోషల్ మీడియాలో ఎలాంటి యాక్టివిటీ వాళ్ళ మధ్య కనిపించట్లేదు అంటూ రకరకాల రూమర్లు వస్తున్న నేపథ్యం. ఈ రోజు పుట్టినరోజు సెలబ్రేషన్స్లో బర్త్డే పార్టీలో మెగా ఫ్యామిలీ మెంబర్స్లు ఏ ఒక్కరూ కనిపించకపోవడం, అందులో ఫ్యామిలీ నుంచి సాధారణంగా ఉపాసన ప్రతి పుట్టినరోజుకి గుర్తుపెట్టుకుని స్నేహారెడ్డిని విషెస్ని చెప్పే ఉపాసన కొణిదెల కూడా తన నుంచి ఎలాంటి విషెస్ రాకపోవడమే ఇప్పుడు ఓ హాట్ టాపిక్గా మారింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.